తమిళ్ సినిమా ఇండస్ట్రీలో ప్రముఖ నటుడైన vishal తెలుగువాడైనప్పటికీ తమిళిండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్నారు. డబ్బింగ్ సినిమాలతో తెలుగులో కూడా మంచి మార్కెట్ సంపాదించుకొని తెలుగువారికి కూడా దగ్గరయ్యారు vishal. ఇలా రజనీకాంత్, కమల్ హాసన్, సూర్య, విక్రమ్ తర్వాత మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక రీసెంట్గా తన cinema Madagaja Raja cinema pre release ఈవెంట్లో కనిపించాడు. ఎప్పుడూ ఫుల్ ఎనర్జీతో దూకుడుగా ఉండే vishal ఈ ఈవెంట్లో వణుకుతూ నడవలేక నడుస్తున్న పరిస్థితిలో కనిపించాడు. అప్పటినుంచి vishal ఎందుకిలా అయిపోయాడు? ఈ కారణం వల్లే vishal సినిమాలు చేయలేకపోతున్నారా అని అందరూ గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. ఈ సమయంలోనే vishal గురించి హీరోయిన్ ఖుష్బూ కొన్ని విషయాలు చెబుతూ ఎమోషనల్ అయ్యారు. అసలు ఖుష్బూ ఏం చెప్పారు? విశాల్కు ఏం జరిగింది? ఎందుకు అలా వణికిపోతున్నాడు? ఆయనకు వచ్చిన వ్యాధేమిటో తెలుసుకుందాం. vishal వాడు వీడు సినిమా తీస్తున్న సమయంలో డూప్ లేకుండా చెట్టు మీద నుంచి దూకటం వల్ల అతని తలకు బలమైన దెబ్బ తగిలింది. దానివల్ల అతని బ్రెయిన్లో ఉన్న నరాలు కొంతవరకు డ్యామేజ్ అయ్యాయని తెలుస్తోంది. ఈ నరం కంటి నుంచి బ్రెయిన్కు కనెక్ట్ అయి ఉండటంతో చూపు కూడా మందగించినట్టు తెలుస్తోంది. దానివల్లే ఆయన సరిగ్గా నడవలేకపోతున్నాడు అంటూ కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ ఎఫెక్ట్ విశాల్కి స్మెల్, టేస్ట్ లేకుండా పోయాయట. అలాగే ఆయనకు విపరీతమైన తలనొప్పి కూడా వస్తుందట. ప్రస్తుతం vishal ఈ సమస్యకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని వార్తలు రావటంతో vishal జ్వరంతో బాధపడుతున్నట్టు టీం చెప్పినప్పటికీ ఎవరూ పట్టించుకోలేదు. Vishal Ratnam cinema pre release ఈవెంట్లో చెప్పిన మాటలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఈ ఈవెంట్లో vishal తన హెల్త్ ప్రాబ్లం గురించి చెప్పారు. కంటి గాయం వల్లే ఈ ప్రాబ్లం వచ్చిందని నమ్మటం మొదలుపెట్టారు. vishal ఏం చెప్పారంటే, మా డాక్టర్ ఏది చేయొద్దంటే అదే చేస్తుంటాను. వాడు వీడు సినిమా టైంలో మెల్లకన్ను పెట్టి నటించొద్దని అన్నారు. కానీ నేను వినలేదు. నా శరీరంలో ఇప్పుడు 100 కుట్లున్నాయి. మా డాక్టర్ అలా చెప్పి చెప్పి విసిగిపోయారు. నేను ఆయన మాట వినకుండా ఫీట్స్ చేస్తూనే ఉన్నాను. నన్ను నమ్మి డబ్బులు పెట్టేందుకు వచ్చిన నిర్మాత బాగుండాలని ప్రయత్నిస్తున్నాను అని vishal చెప్పటంతో వాడు వీడు షూటింగ్ ఎఫెక్ట్ ఇప్పుడు చూపించిందని అందరూ అనుకుంటూ వచ్చారు. నిన్న మొన్నటి వరకు నేను అన్ని పనులూ పక్కన పెట్టేసి రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందనిపిస్తోందని, త్వరలోనే రాజకీయాల్లోకి వస్తానని, ప్రజాసేవ చేస్తానని చెప్పిన vishal ఒక్కసారిగా ఇలా ఓపిక లేకుండా గుర్తుపట్టలేనంతగా మారిపోవటం చూసి అభిమానులు షాకవుతున్నారు. గతంలో లాఠీ సినిమా షూటింగులో మూడుసార్లు గాయాలపాలయ్యాడు vishal. దానివల్ల సినిమా షూట్ లేటవుతూ వచ్చింది. ఆ తర్వాత రత్నం సినిమా షూటింగులో మళ్లీ యాక్షన్ సీక్వెన్స్ చేస్తూ గాయపడ్డాడు. అప్పుడు వెంటనే విశాల్ని హాస్పిటల్కు తరలించారు. ఇలా రత్నం సినిమా షూటింగులో గాయపడిన vishal నర్వస్ సిస్టమ్ బాగా దెబ్బతిందని, అయితే దాన్ని vishal పట్టించుకోకపోవటం వల్ల ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందని అనేక రూమర్లు ప్రచారం జరిగాయి. ఈ క్రమంలోనే తాజాగా నటి ఖుష్బూ ఓ ఇంటర్వ్యూలో vishal గురించి మాట్లాడారు. vishal ప్రస్తుతం డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్నారు. 103 డిగ్రీల జ్వరం ఉన్నా ఆయన తన సినిమా మదగజరాజు సినిమా ప్రమోషన్ కోసం వచ్చారు. 11 ఏళ్ల తర్వాత రాబోతున్న సినిమా కనుక vishal తన వంతు ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈవెంట్ నుంచి నేరుగా vishal ఆస్పత్రికి వెళ్లారు. ప్రస్తుతం అక్కడ విశాల్కి ట్రీట్మెంట్ జరుగుతుంది. డెంగ్యూ ఫీవర్ నుంచి vishal కోలుకుంటున్నారు. vishal ఆరోగ్యం గురించి ఫ్యాన్స్కి ఆందోళన అక్కర్లేదు. త్వరలోనే vishal పూర్తిగా కోలుకొని సినిమాల్లో నటిస్తారు. ఈ సమయంలో vishal ఆరోగ్యం గురించి మీడియాలో తప్పుడు వార్తలు రాయవద్దని ఖుష్బూ విజ్ఞప్తి చేశారు. అయితే మీడియాలో వస్తున్న తప్పుడు వార్తలతో vishal ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తమవుతున్న సమయంలో ఖుష్బూ స్పందన వారికి కాస్త ఊరటనిచ్చిందనే చెప్పాలి. vishal వెంటనే కోలుకోవాలని, అతడు మరిన్ని సినిమాలు చేయాలని కోరుకుంటూ ఫ్యాన్స్ పలువురు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. 2017 నుంచి 2019 వరకు నిర్మాతల మండలి అధ్యక్షుడిగా ఉన్న vishal ఆ సమయంలో పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం చేసినట్టు తమిళ ప్రొడ్యూసర్లు ఆరోపించారు. vishal 12 కోట్ల రూపాయలను దారి మళ్లించాడని విశాల్పై ఆరోపణలు చేశారు. అంతేకాదు, vishal నడిగర్ సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా నిధుల దుర్వినియోగం జరిగిందంటూ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో తమిళ నిర్మాతలంతా కలిసి vishal సినిమాలో ఎవరు పనిచేయాలన్నా పర్మిషన్ కంపల్సరీ అన్న రూల్ని తీసుకొచ్చారు. ఇలా అప్పట్లో విశాల్ను టార్గెట్ చేసి కొంతమంది హీరోలు, నిర్మాతలు, రాజకీయ నాయకులు అతన్ని తొక్కేయాలనే ప్రయత్నాలు చేశారు. ఈ అల్టిమేటంపై అప్పట్లో vishal సోషల్ మీడియాలో స్పందిస్తూ తన ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్టు షేర్ చేశాడు. ఇది మీ టీంలోని వ్యక్తి మిస్టర్ కతిరేశన్తో కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయమని మీకు తెలీదా? నిర్మాతల మండలిలో వృద్ధులు, కష్టాల్లో ఉన్న సభ్యుల సంక్షేమ పనుల కోసమే ఆ నిధులు ఖర్చు చేశాం. వారి కుటుంబం, విద్య, వైద్యం అంటూ ఇలా పలు సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చు చేశాం. కౌన్సిల్ సభ్యులు, వారి కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేలా పండగల సమయంలో ప్రాథమిక సంక్షేమం ఇచ్చాం. ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకే నిధులు ఖర్చు చేయబడ్డాయి. మీరు అక్కడ మీ పనిని సక్రమంగా చేయండి. ఇండస్ట్రీలో చాలా పని ఉంది. Double taxation, theatre maintenance charges అంటూ ఇలా ఎన్నో సమస్యలకు పరిష్కారాలు వెతకాల్సి ఉంది. vishal ఇక్కడ కంటిన్యూగా సినిమాలు చేస్తూనే ఉంటాడు. కావాలంటే నన్ను ఆపేందుకు ట్రై చేసుకోవచ్చు. నిర్మాతలు అని పిలువబడే ఎప్పటికీ సినిమాలు నిర్మించలేని ప్రొడ్యూసర్స్ మీరు. అసలు అక్కడ సినిమాలు తీసే నిర్మాతలున్నారా? ఆలోచించండి అంటూ vishal 2024 జులైలోనే పోస్ట్ చేశాడు. ఇలా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న విశాల్ని ఎవరూ టచ్ చేయలేకపోయారు. కానీ వైరల్ ఫీవర్ ఆయన్ని పూర్తిగా కుంగదీసిందని అభిమానులు అనుకుంటున్నారు. ప్రస్తుతం vishal హీరోగా ఖుష్బూ భర్త సుందర్ సి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం మదగజ రాజలో నటించారు. అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్ కథానాయకులుగా నటించారు. దాదాపు 11 ఏళ్ల తర్వాత ఈ సినిమా విడుదలవుతోంది. సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది. vishal ప్రతి సినిమా తెలుగులో డబ్ చేశారు. కానీ మదగజ రాజ సినిమా తెలుగులో సంక్రాంతికి రావటం లేదు. దీనికి ముఖ్య కారణం తెలుగులో సంక్రాంతి సినిమాల పోటీ తీవ్రంగా ఉండటమే. అందుకే ఈ సినిమాను తెలుగులోకి డబ్ చేయలేదని సమాచారం. పాజిటివ్ టాక్ వస్తే 2 వారాల తర్వాత విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది.